అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి మాసం పంతొమ్మిదవ తేదీ బుధవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చెయ్యబడిన సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదైనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడినం ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది వృత్తి వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మంచి మాట తీరుతో అందరినీ ఆకడుతారు వ్యాపారంలో మరింత పుంజుకుంటారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలు వెలుబడిన వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి అదేవిధంగా వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి క్రయ విక్రియాలలో లాభాలను అందుకుంటారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగనం వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ఉన్నత విద్యా ప్రయత్నాలు కలిసి వస్తాయి నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు ముఖ్యమైనటువంటి సమావేశాలకు ఆహ్వానాలు అందినం సంతాన శుభ కార్యక్రమాల విషయంపై కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు ఆర్థికంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది ఇబ్బందులు తెలుగును వినయ విధేయతలతో వ్యవహరిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో ఆచితూచి ముందుకు సాగు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆటంకాలు తెలుగున కుటుంబంలో అభిప్రాయ భేదాలు తెలుగున అనారోగ్య సమస్యల తెలుగున బంధుమిత్రుల వలన మేలు చేకూర్తి మనోబలంతో విజయాలను సాధిస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది అదేవిధంగా శారీరక శ్రమ తగ్గుతుంది బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తెలుగునం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగున శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి శుభ ఫలితాలను అందుకుంటారు ఏకాగ్రత చూసుకుంటారు మనోధైర్యంతో అసాధ్యాలను ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు అవగాహనతో ముందుకు సాగుతారు ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి గ్రహ బలం అనుకూలిస్తుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ప్రారంభించబోయే పనిలో ఏకాగ్రత సడలకు చూసుకుంటారు మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మీరు చేకూరుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు మంచి భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలను దూరం చేసుకుంటారు కొత్త ప్రయత్నాల్లో జాగ్రత్తలు పాటిస్తారు కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణల ఆనందాన్ని ఏర్పరుస్తాయి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి వ్యాపారంలో కృషి చేస్తారు ఆధ్యాత్మిక ధ్యానంతో అనుకూలత ఏర్పడుతుంది తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు ప్రారంభించబోయే పనుల్లో పురోగతిని సాధిస్తారు ఎదుగుతారు సంఘంలో గౌరవం పెరుగుతుంది మనోధైర్యమే శ్రీరామరక్ష అని గ్రహిస్తారు కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది సమయానుకూలంగా వ్యవహరిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు శరీర సౌఖ్యం కలదు భోజన సౌఖ్యం కలదు కన్యారాశి రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు